వీక్షకులకు స్వాగతం, నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి 18 మాసాల్లో సంక్షేమ కార్యక్రమాలు చేస్తా రైతులకు అండగా నిలబడతా ఇప్పటికి 2 సార్లు వారి ఖాతాలో 14,000 రూపాయలు జమ చేసి ధాన్యాన్ని కొన్న 24 గంటల్లో వారి డబ్బులు వారికి జమ చేస్తూ ఈరోజు రైతన్న మీకోసం అంటూ ఒక కార్యక్రమం తీసుకుని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకులు, కార్యకర్తలు ఆ రైతులతో మమేకమవుతూ వారి సాధక బాధలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇంకొక పక్కన రైతులను నమ్మించి మోసం చేసి వంచిన జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ఆ రైతులు పండించిన ధాన్యం బస్తాలను శవాకారంలో ఊరేగిస్తూ ఆ రైతులను అవమానిస్తూ వాళ్ళు చేస్తున్న నీచ రాజకీయం, జగన్మోహన్ రెడ్డి పార్టీ చేస్తున్న అరాచకాల మీద రైతన్న మీకోసం అంటే చంద్రబాబు నాయుడు గారు రైతులతో గిరికిలు మమేకమవుతున్న తీరు మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. వారిని అడిగి మనం విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
రైతన్న మీకోసం అంటే చంద్రబాబు నాయుడు గారు రైతుల దగ్గరికి వెళ్ళి మమేకం అవుతున్నారు. ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి ఆ రైతులు పండించిన ధాన్య బస్తాలను శవాకారంలో పూజలు చేసి వాటిని ఊరేగిస్తూ ఎలా అయితే ఒక శవాన్ని ఊరేగింపు తీసుకెళ్తారో ఆ రకంగా తీసుకెళ్తూ ఆ రైతును అవమానిస్తున్నాడు. ఎట్లా విశ్లేషిస్తారు సార్ ద్వంద్వ నీతిని?
అంటే జగన్మోహన్ రెడ్డి తనకున్న కుయుక్తుల్ని తను ఎంత పక్కడ్బందీగా అమలు చేస్తున్నాడు అంటే, మామూలుగా మనం అనుకుంటాం కానీ కుట్రలు చేయటం కూడా చాలా కష్టం.
అదే కష్టం.
<laughs> ప్లెయిన్గా ఉండటం చాలా ఈజీ. అటువంటి కష్టమైన పనిని జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. సాధారణంగా రైతులు, ఆంధ్రప్రదేశ్లో రైతులు అంటే ప్రధాన పంట ఏది రామబ్రహ్మం గారు?
వరి.
వరి కదా. జగన్మోహన్ రెడ్డి చూడండి, అంటే ప్రజలు అధికారంలో నుంచి జగన్మోహన్ రెడ్డిని తీసేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా వరి రైతుల గురించి మాట్లాడా? వరి పండించే రైతుల గురించి మాట్లాడా?
ఎక్కడ పల్లి మాట్లాడలే.
మీరు ఎక్కడ గుర్తు తెచ్చుకోండి, మీరు మొత్తం ఈ 18 నెలల్లో మీరు గుర్తు తెచ్చుకోండి, వరి రైతుల గురించి మాట్లాడా? ఎక్కడా మాట్లాడలా.
18 నెలలే కాదు, అంతకుముందు 5 ఏళ్ల తన పరిపాలన కూడా మాట్లాడలే.
నేను అంటే ఆ విషయం జోలికి వెళ్ళరు. ఈ 18 నెలల్లో కూడా వరి రైతుల గురించి, వరి ధాన్యం గురించి, వరి పండించే రైతుల సాధక బాధకాల గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడలా. జగన్మోహన్ రెడ్డి కుట్ర కుతంత్రం ఏంటో చెప్పేదా? ఇప్పటి వరకు చాలామందికి తెలియని విషయం చెప్తున్నా నేను. ఏంటి అంటే, మెజారిటీ ఉన్న వరి రైతుల గురించి, లేదు ఒక పంట కంపల్సరీగా వరి పండించే రైతుల గురించి ఇతను మాట్లాడటల్లా. ఇతను ఏం మాట్లాడుతున్నాడు అంటే, పొగాకు రైతుల్ని టార్గెట్ చేశాడు, మిర్చి రైతుల్ని టార్గెట్ చేశాడు. ఇప్పుడు ప్రస్తుతానికి అరటి రైతుల్ని టార్గెట్ చేస్తున్నాడు. మధ్యలో మామిడి రైతుల్ని టార్గెట్ చేశాడు. ఎందుకు చేస్తున్నాడో ఇట్లా తెలుసా మీకు? ఎందుకు అంటే ఇది ఒక పెద్ద కుట్ర. మీకు ఇవన్నీ కూడా సీజనల్ క్రాప్స్, వాణిజ్య పంటలు,
కొద్దిమంది పండించే పంటలు,
కొద్దిమంది అంటే స్మాల్ పాకెట్స్లో రైతులు పండించే పంటలు. వీటికి ఏంటి అంటే వస్తే డిమాండ్ వస్తే విపరీతంగా వస్తుంది, డిమాండ్ రాకపోతే విపరీతంగా ధర పడిపోతుంది. అటువంటి కమోడిటీస్ని జగన్మోహన్ రెడ్డి ఎంపిక చేసుకుంటున్నాడు. ఎంపిక చేసుకొని దాని మీద గేమ్ ఆడుతూ ఉన్నాడు, దాని మీద తన కుయుక్తులకి తెరతీస్తూ ఉన్నాడు, దాని మీద కుట్రలు చేస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే ఇప్పుడు ఉదాహరణకి మామిడి రైతుల గురించి చూస్తే మామిడి రైతులకి మామూలు టేబుల్ ఐటెం వేరు ఉంటుంది, పల్పు తీసే మామిడికాయలు వేరుంటాయి. ఈ జగన్మోహన్ రెడ్డి మామిడి రైతుల సమస్య అని ఎత్తుకున్నది, తలకెత్తుకున్నది ఏది అంటే టేబుల్ ఐటమ్స్ కాదు, పల్పు
పల్పు తీసే మామిడి,
తీసే వెరైటీ, తోతాపురి మామిడి వెరైటీ దాన్ని ఎంచుకున్నాడు. అంతకుముందు వరకు మామిడి అన్ని రకాలకి డిమాండ్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు. ఎప్పుడైతే ఈ పల్పు తీసే తోతాపురి మామిడికి ప్రాబ్లమ్స్ వచ్చినాయో అప్పుడు జగన్మోహన్ రెడ్డి రంగంలో దిగాడు. ఈ పల్పు విషయంలో కూడా పల్పు తీసే తోతాపురి మామిడికి ఎందుకు ప్రాబ్లం వచ్చింది అంటే దాని వెనక కూడా జగన్మోహన్ రెడ్డి కుట్ర ఉన్నది. ఏం చేశాడు అంటే చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పల్పు ఫ్యాక్టరీలన్నీ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డివి. వాళ్లతో కలిసి కాయ డిమాండ్ తగ్గించి సరుకు కొనకుండా నాటకం ఆడి రేటు పడిపోయేలాగా చేసిన తర్వాత అప్పుడు రంగంలో దిగాడు.
షో చేశాడు.
మామిడి రైతులకి అన్యాయం జరుగుతున్నది అని చెప్పి విస్తృతంగా ప్రచారం చేశాడు. ఇది ఎంత పెద్ద కుట్ర అంటే నిజంగా ఇది మంచి ప్రభుత్వం కాబట్టి ఇవన్నీ వదిలేస్తున్నది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అరటి రైతుల గురించి తీసుకున్నాడు. ఈ అరటి రైతులది కూడా సేమ్ ఇదే ప్రాబ్లం. ఇట్లాగే ప్రాబ్లంని క్రియేట్ చేస్తున్నాడు. ఏ రోజున కూడా మామిడి రైతుల గురించి కానీ, మిర్చి రైతుల గురించి కానీ, పత్తి రైతుల గురించి కానీ, మీకు అరటి రైతుల గురించి కానీ, టమాటా పండించే వాళ్ళని, దొండ పండించే వాళ్ళని కానీ ఎవరిని పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వచ్చి అరటి రైతుల మీద కొత్తగా లేటెస్ట్గా ఒక ఇది మొదలుపెట్టాడు.
సరే, అరటి కూడా ఉభయ గోదావరి జిల్లాలు, గుంటూరు జిల్లాలో తెనాలి ప్రాంతంలో అరటి బాగా ఎక్కువ సాగు అవుతుంది. అక్కడ లేని ఇబ్బంది జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో ఒక్క ప్రాంతంలో మాత్రం ఎందుకు వస్తుందంటారు?
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు రాయలసీమలో హార్టికల్చర్ పెరిగిపోయింది. హార్టికల్చర్ ఎవరి వల్ల పెరిగింది? చంద్రబాబు నాయుడు మొదటిసారి, రెండోసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాన్సన్ట్రేట్ చేసి రాయలసీమ ఈ హార్టికల్చర్ హబ్గా చేద్దామని ఆయన అప్పటి నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. దానికి తగ్గ ఫలితాలు వచ్చినాయి. వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈ హార్టికల్చర్ పంటకి డ్రిప్ ఇరిగేషన్ ఆపేశాడు. డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ అనేది రాయలసీమ రైతులకి చాలా ఇంపార్టెంట్. అటువంటి డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీలని జగన్మోహన్ రెడ్డి నిలిపేశాడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే మొదటి చేసిన పని ఏంటంటే, మీరందరూ చాలాసార్లు చెప్తూ ఉంటారు, మెగా డిఎస్సి మీద సంతకం పెట్టాడు అది ఇది కాదు. రాయలసీమ హార్టికల్చర్ రైతులకి డ్రిప్ సబ్సిడీని పునరుద్ధరిస్తూ చంద్రబాబు నాయుడు తొలి సంతకం చేశాడు. అంటే నేను చెప్తున్న పాయింట్ ఏంటి అంటే, ఇవి ఎవరు పబ్లిసిటీ, చంద్రబాబు నాయుడు పబ్లిసిటీ చేసుకోడు కదా. ఇక్కడ ఈ అరటి రైతులు, మీరు చెప్పిన ప్రాంతాల్లో ఉన్న అరటి రైతులు ఆల్రెడీ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకున్నారు. అంటే ఎక్స్పోర్ట్ అంటే విదేశాలకే కాదు, మన దేశంలో చాలా ప్రాంతాలకి, ఉత్తర భారత దేశానికి ఎక్స్పోర్ట్ చేసుకున్నారు. అంతా అయిపోయింది. ఇప్పుడు రాయలసీమలో క్రాప్ దిగుబడి వస్తూ ఉన్నది. రాయలసీమ ప్రాంతం నుంచి క్రాప్ దిగుబడి వస్తున్నది. ఈసారి ఏంటి అంటే బ్రహ్మాండమైన క్లైమేట్ ఉన్నది, అందుకని అరటి క్రాప్ బాగా వచ్చింది. క్రాప్ బాగా వచ్చిన తర్వాత దురదృష్టవశాత్తు తుఫాన్లు వచ్చినాయి. తుఫాన్లు వచ్చేసరికి ఏమైందంటే అరటి మీద మచ్చలు రావటం,
ఆ గాలికి పడిపోవటం,
గాలికి ఆ చెట్లు పడిపోవటం ఓకే, కాసిన గెల మీద కూడా కాయలకి ఆ క్వాలిటీ తగ్గింది, చూసేదానికి క్వాలిటీ తగ్గింది. దాంతో ఏమైంది అంటే ఉత్తరాది మార్కెట్ల వాళ్ళు తీసుకోవటం తగ్గించారు. అంటే ఈ రకమైన సమస్యలు వచ్చినాయి. మార్కెటింగ్ పంట బాగా పండింది, పంట బాగా పండిన టైంలో వర్షాలు వచ్చినాయి, కాయ నాణ్యత దెబ్బతిన్నది. పైకే లోపల కాయ బాగానే ఉన్నది, కానీ ఇవన్నీ చూసేవాడు అట్లా చూడ్డు కదా. సో దాంతో ఏమైంది అంటే వెంటనే ఎప్పుడో దాదాపుగా ఒక నెల రోజుల కిందట ఈ సిచ్యుయేషన్ని ఎక్స్పెక్ట్ చేసిన హార్టికల్చర్ ఆఫీసర్లు ఢిల్లీ లెవెల్లో మీటింగులు పెట్టారు. అక్కడ ఆంధ్రప్రదేశ్ మార్కెట్ అక్కడ ఉంటుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఉత్తరాది వాళ్ళు కొనేలాగా అరేంజ్మెంట్లు చేసుకున్నారు. ఇవన్నీ అరేంజ్మెంట్లు చేసుకున్నారు.
సరుకు లిఫ్ట్ చేస్తున్నారు. రైతులకి ఎక్కడా కూడా నీకు టన్నుకి 8,000 తగ్గకుండా రేటు వచ్చేలాగా చూస్తూ ఉన్నారు. ఎక్స్పోర్ట్ రైల్వే కేంద్ర ప్రభుత్వానికి రాశారు, మేము అరటి మేము పంపించుకుంటున్నాము, మీరు అందుకని మాకు అవన్నీ రాయితీలు ఇవ్వండి అంటే వాళ్ళు కన్సెషన్స్ ఇస్తూ ఉన్నారు. మీకు నిన్న మొన్న ఒక వారం రోజుల కిందట నిర్మలా సీతారామన్ అమరావతి వచ్చినప్పుడు కూడా ఇదే విషయం చాలా స్పష్టంగా చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో ఫ్రూట్ మార్కెట్ చాలా ఉన్నది, ఈ ఫ్రూట్ మార్కెట్ని మనం సస్టైన్ చేయాలి, రైతులకి బ్యాంకులు విపరీతంగా రుణాలు ఇచ్చి ఈ మార్కెట్ని, ఫ్రూట్ అండ్ వెజిటబుల్స్ మార్కెట్కి మనం ఆంధ్రప్రదేశ్ని హబ్గా చేద్దాము అని ఆమంతటా ప్రకటించారు.
బ్యాంకర్స్ కూడా సూచన చేశారు ఆవిడ.
ఎందుకు ప్రకటించారు రామబ్రహ్మ గారు? ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న విషయాలని కేంద్ర ప్రభుత్వం నిశితంగా గమనిస్తూ ఉన్నది. హార్టికల్చర్ క్రాప్స్ విపరీతంగా వస్తున్నాయి, దానికి సంబంధించిన సబ్సిడీలన్నీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉన్నది. ప్రధాన పంటలకి వాటికి సంబంధించి ఎరువుల కొరత లేకుండా, పురుగు మందుల కొరత లేకుండా జాగ్రత్తగా ప్లాన్ చేస్తూ ఉన్నారు. కొత్తగా చంద్రబాబు నాయుడు డ్రోన్ టెక్నాలజీ అని తీసుకొచ్చి విరివిగా ఎరువులు, పురుగు మందులు వాడకుండా కంట్రోల్ చేసే విధానాన్ని తీసుకొచ్చాడు. అటువంటి ప్రయోగాలు, కొత్త ప్రయోగాలకి వేదిక అవుతూ ఉన్నది. ఇవే కాకుండా హార్టికల్చర్లో ప్రకృతి వ్యవసాయాన్ని తీసుకొచ్చి, ప్రకృతి వ్యవసాయం బాగా విపరీతంగా విస్తరిస్తున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి. అంటే ఇన్ని ఇన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ, కొత్త విధానాలు రైతులకి నేర్పిస్తూ, కొత్త పంటలు పండించేలాగా వాళ్ళని తయారు చేస్తూ, దానికి సంబంధించిన మార్కెట్ లింకేజీని పెట్టుకుంటూ ఈ 18 నెలల్లో సంగతే నేను చెప్తున్నది.
సాధించిన చాలా ఉన్నాయి ఆయన.
ఈ 18 నెలలే నేను చెప్తున్నది. ఆయన ఇప్పుడు 4.0, నేను 2.0, 1.0, 3.0 గురించి చెప్పట్లా. ఓన్లీ 4.0 18 నెలల కాలంలో జరిగినవే చెప్తున్నా. ఇన్ని చేసి ఇటువంటి రిజల్ట్ సాధించి జలాశయాల్లో నీళ్లు నిలబెట్టి మొత్తం కాలువల ద్వారా పారించి భూగర్భ జలాలు పైకొచ్చేలాగా చేసి, భూగర్భ జలాలు పైకి వస్తే ఎవరికి ఉపయోగం అండి? హార్టికల్చర్కే ఉపయోగం.
హార్టికల్చర్కే.
హార్టికల్చర్ కదా, భూగర్భ జలాలు ఉంటే వాళ్ళు పుష్కలంగా పంటలు పండుతుంటాయి.
అవును అవును.
ఒక్క బోర్ వేసుకుంటే చాలు, మొత్తం అంతా సరిపోతుంది. డ్రిప్ ఇరిగేషన్ దాన్ని ఇంకా ఇంకా విస్తృతంగా తీసుకెళ్తూ ఉన్నది కూటమి ప్రభుత్వం. ఇటువంటి సానుకూల పరిస్థితుల్లో రైతులందరూ సంతోషంగా ఉన్న స్థితిలో ఏం చెయ్యాలో అర్థం కాని జగన్మోహన్ రెడ్డి ఇటువంటి కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులు పన్నుతూ ఒక సెక్షన్ ఆఫ్ ఫార్మర్స్ని టార్గెట్ చేసుకొని ఆ సెక్షన్ ఆఫ్ ఫార్మర్స్ పండించే, అంటే మామిడి, తోతాపూరి మామిడి పండించే పాకెట్, లేదు అరటి పండించే పాకెట్, మిర్చి పండించే పాకెట్, కాటన్ పండించే ఇటు చిన్న పాకెట్స్ ఎంచుకొని జగన్మోహన్ రెడ్డి రాజకీయ నాటకాలు ఆడుతూ ఉన్నాడు.
అది చిన్న పాకెట్స్ ఎంచుకుంటున్నాడు.
జగన్మోహన్ రెడ్డి ఇందాక నేను చెప్పా, వరి రైతుల గురించి మాట్లాడలా, ఆక్వా రైతుల గురించి మాట్లాడతాడేమో అడగండి ఒకసారి.
మాట్లాడలే ఇంతవరకు.
ఆక్వా రైతులకి ఎంత నాశనం చేశాడో, ఆక్వా ఇండస్ట్రీని సర్వనాశనం చేసి కూర్చోబెట్టాడు అక్కడ జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున డొనాల్డ్ ట్రంప్ శాంక్షన్స్ పెట్టి, అంటే రిస్ట్రిక్షన్ ఇది పెట్టాడు కదా, టారిఫ్ ఇంక్రీజ్ చేస్తూ ఉంటే మీరు వెళ్ళి చూసిరండి రామబ్రహ్మం గారు, ఆక్వా రైతుకి ఈ లోకల్ మార్కెట్స్ ఎట్లా ఎక్స్ప్లోర్ చేయాలి, ఈ లోకల్ మార్కెట్స్ కనుక అవి పరిమితికి మించి వచ్చేస్తే బయట దేశాలకి, అమెరికా కాకుండా వేరే దేశాలకి ఎట్లా ఎక్స్పోర్ట్ చెయ్యాలి అనే దాని మీద Nara Lokesh వెళ్ళి స్టడీ చేసి వచ్చాడు ఆస్ట్రేలియాకి వెళ్ళి. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. ఈ రోజున అక్కడ ఇంప్లిమెంట్ జరుగుతూ ఉన్నది. ప్లస్ వాళ్ళకి పవర్ సబ్సిడీ ఇచ్చారు. వాళ్ళకి అన్ని రకాల సబ్సిడీలు ఇచ్చేసి ఏం చెప్పారు అంటే, ఆ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పిన మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి. ఆయన ఏం చెప్పాడు అంటే, ఇప్పుడు ఈ టైంలో, పర్టికులర్ టారిఫ్ టైంలో, అంటే డొనాల్డ్ ట్రంప్ వేసిన టారిఫ్ టైములో ప్రభుత్వాలు తమకొచ్చే ఇన్కమ్ గురించి ఆలోచించకుండా ఆక్వా రైతుల్ని ఆదుకోవాల్సిన టైం వచ్చింది, నేను ఆ పని చేస్తానని చెప్పాడు. అందుకని మొత్తం సబ్సిడీలు ఇవి ఇవ్వటమే కాకుండా మిగిలిన అన్ని రకాల లాజిస్టిక్ హెల్ప్, అంటే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన హెల్ప్ అంతా కూడా ప్లాన్ చేసి చూపించాడు చంద్రబాబు నాయుడు. అందుకనే ఈ రోజున లేకపోతే ఆక్వా ఇండస్ట్రీ అసలు విపరీతమైన కమోషన్లోకి రావాలి. గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలతోటి ఆక్వా రైతులందరూ కూడా, అంటే నేనేదో ప్రాఫిట్లోకి వెళ్ళిపోయారని నేను చెప్పను, కష్టాల్లోకి రాకుండా ఉన్నారు, కష్టాల్లో పడకుండా ఉన్నారు అనేది నా పాయింట్.
ఉపశమనం, కష్టాల్లో కూడా ఉపశమనం.
ఇట్లా ప్రతి క్రాప్ మీద కూడా దృష్టి పెట్టి ఆ సీజన్ రాగానే క్రాప్ అగ్రికల్చర్ మంత్రి అచ్చెన్నాయుడు ఎట్లా పనిచేస్తున్నాడో తెలుసా అండి? అసలు ఆయనకున్న శాఖల్లో ఒక్కొక్క శాఖని ఒక్కొక్క మంత్రి హ్యాండిల్ చేయాల్సింది. అటువంటిది ఆయనకి అన్ని శాఖలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ఆయన రాత్రింబగళ్ళు ఆయన కాపలా కాసుకుంటూ కూర్చున్నాడు. ఎక్కడ ఏ సమస్య వస్తుందో చూసుకుంటూ ఉన్నాడు, ముందుగా ప్రిడిక్ట్ చేస్తూ ఉన్నాడు.
మీకు ఇంకోటి ఏంటి అంటే real time governance, RTG good గవర్నెన్స్లో పార్ట్గా ఆర్టీజీఎస్ అనే ఒక దీన్ని తీసుకొచ్చాడు ఆయన. సాంకేతిక విప్లవం చంద్రబాబు నాయుడు తెచ్చింది. ఆర్టీజీఎస్ ద్వారా క్రాప్ మానిటర్ చేసి మీకు రియల్ టైం మానిటరింగ్, మీకు ఎంత క్రాప్ రాబోతున్నది అనే ఎస్టిమేషన్లు వేసుకొని అవన్నీ డిపార్ట్మెంట్ ఇంటర్లింక్ చేస్తూ ఉన్నారు.
ముందస్తు జాగ్రత్త చర్యలు.
జగన్మోహన్ రెడ్డి ఆర్టీజీఎస్ని సర్వనాశనం చేశాడు. ఇప్పుడు మళ్ళీ దాన్ని రియల్ డేటా తీసుకొని మనకి ప్రతి క్రాపు కూడా ఎప్పుడు పక్వానికి వస్తుంది, ఎప్పుడు దించబోతున్నారు, దానికి మార్కెట్ ఎలా ఉంది, మనం ఏం చేయాలి అన్న ప్లానింగ్లో పక్కడబందీగా వెళ్తూ ఉన్న కూటమి ప్రభుత్వాన్ని ఆక్షేపించటం అంటే అంతకన్నా కుట్ర ఇంకోటి ఉండదు.
మార్కెట్ ఎలా ఉంది,
జగన్మోహన్ రెడ్డి టైంలో 5 సంవత్సరాల కాలంలో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అని ఉంటారు రామబ్రహ్మం గారు, మీరు నేను మనందరం కూడా పల్లెటూళ్ళ నుంచి వచ్చిన వాళ్ళం. 5 సంవత్సరాల కాలంలో ఈ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు వాళ్ళతోటి ఏమి పని చేయించావో ఒక్కసారి చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి? అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అసలు పనిచేసిందా నీ టైంలో?
ఇంతకుముందు డెమాన్స్ట్రేటర్ దగ్గరికి పరిగెత్తుకెళ్ళేవాడు సార్ రైతు అనేవాడు. ఆ 5 ఏళ్ల పనులు డెమాన్స్ట్రేటర్ ఎక్కడున్నాడో వాడికి తెలియదు.
అస్సలు నువ్వు వ్యవసాయాన్ని ఏమాత్రం పట్టించుకొని నువ్వు ఈ రోజునొచ్చి నువ్వు మామిడి రైతులకు అన్యాయం జరిగింది, ఉల్లి రైతులకు అన్యాయం జరిగింది. ఉల్లి రైతులు అంటే గుర్తొచ్చింది రామబ్రహ్మం గారు, ఉల్లి రైతులకి మొత్తం సీజన్ అంతా సక్రమంగా వెళ్ళిపోయింది, ఇంకా సీజన్ మన సీజన్ ఏమో ఎక్స్టెండ్ అవుతూ ఉన్నది. మహారాష్ట్ర నుంచి మహారాష్ట్రలో ఎక్సెస్ క్రాప్ వచ్చింది.
దిగుబడి బాగా వచ్చింది ఈసారి.
వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ మార్కెట్లు అన్నీ మొత్తం అంతా పరిచేశారు, అయిపోయింది. మిగిలిన ఉల్లిని ఇటు పంపించడం మొదలుపెట్టారు, డంప్ చేస్తున్నారు.
మనకు డంప్ చేశారు హైదరాబాద్.
దాంతో అది హైదరాబాదే కాదు, ఈవెన్ విజయవాడ మార్కెట్లో కూడా మహారాష్ట్ర ఉల్లి వచ్చేసింది. దాంతో ఏమైపోయిందంటే మనకి లోకల్గా ఆంధ్రప్రదేశ్లో పండిన ఉల్లిని దాన్ని మార్కెటింగ్ చేయటం కష్టమైంది. దాన్ని మార్కెటింగ్ చేయటం కష్టమైతే వెంటనే అన్ని రకాలుగా ఆలోచించేసి మార్క్ఫెడ్ రంగంలో దిగి ఉల్లిని ప్రొక్యూర్ చేసేసింది.
చేశారు. హెక్టార్కి 50,000 సబ్సిడీ ఇచ్చారు కదా సార్ రైతులకు కూడా.
అసలు ఇంకొక విషయం అదే చెప్పబోతున్నా, ఎంత విచిత్రం అంటే మొత్తం కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ఉంటాడు కదా, ఆయన వచ్చి స్టడీ చేసి వెళ్ళాడు ఆంధ్రప్రదేశ్లో. ఏ విషయమో
శివరాజ్ సింగ్ చౌహాన్.
తెలుసా? ఉల్లి తీసుకొచ్చి రైతు అమ్ముకోవాలి, ట్రేడర్కి అమ్ముకోవాలి. ట్రేడర్కి అమ్ముకుంటే ఆ గ్యాప్ ఏదైతే ఉందో, ఆ ట్రేడరు అంటే గవర్నమెంట్ 12 రూపాయలు కొనమని చెప్పింది, ట్రేడర్ 8 రూపాయలకు కొంటాడు. ఆ 4 రూపాయలు రైతుకి ఇస్తారు.
గవర్నమెంట్ పే చేస్తుంది.
గవర్నమెంట్ రైతుకి పే నేను ఇదిగో ఇన్ని క్వింటాళ్ళు బలానా వాడికి అమ్మాను, ఇదిగో నాకు ఇంత రేటు పడ్డది. ఆ డిఫరెన్స్ ఆఫ్ ముందర రేటు ప్రకటించి ఆ రేటుకి ట్రేడరు కొనకపోతే ఆ నష్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం రైతుకి నేరుగా భర్తీ చేసింది. రామబ్రహ్మం గారు, ఈ విషయం అసలు ఇటువంటి పని చెయ్యొచ్చు అని దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వానికి తెలీదు. ఈ విషయాన్ని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి తెలుసుకొని ఆంధ్రప్రదేశ్ వచ్చి స్టడీ చేసి వెళ్ళాడు. ఇంకా చెప్పండి రామబ్రహ్మం గారు, రైతుల గురించి చంద్రబాబు నాయుడు ఎంత ముందస్తు ఆలోచనలు చేసి ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్న ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుట్రలు పన్నుతున్నాడు అనేది మీకు చెప్పాను. Judgement is yours.
Sir, కూటమి ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు చేసింది కాబట్టి ధైర్యంగా ఈరోజు రైతుల మమేకమవుతూ వారి సాధక బాధల కష్టాల్లో పంచుకుంటూ చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ కూర్చున్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ కార్యక్రమం చేపట్టచ్చు కదా. నీకు నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే, రైతుల సాధక బాధకాలు నీకు తెలుసుంటే, చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే వాళ్ళు వెళ్ళి రైతులతో మమేకం అవుతున్నారో నువ్వు కూడా వచ్చి వాళ్ళ దగ్గర కూర్చుని కష్టాలు తెలుసుకుని మాట్లాడాల్సిన సమయంలో నువ్వు ఎక్కడో కూర్చుని హలో ఇండియా దేకో ఆంధ్ర అంటూ ట్వీట్లు వేసుకుంటా కాలక్షేపం చేస్తూ ఉంటే దేశం చూసి నవ్వుకోదా సార్ అతను చూసి?
అంటే జగన్మోహన్ రెడ్డికి అటువంటి సిగ్గు బిడియం అటువంటివి ఉండవు. ఎందుకు అంటే బాగా తుఫాను వచ్చి వరదలు వచ్చి పంటలన్నీ కొట్టుకుపోయిన రైతుల్ని ఒక పెద్ద మంచె కడతారు తెలుసు కదా, పిట్టల్ని కొట్టడానికి మంచె కడతారు.
అవును అవును,
అటువంటి మంచె కట్టించుకొని ఆ మంచె మీద గ్రీన్ మ్యాట్ వేసుకొని అక్కడ చుట్టూ బారిగేట్లు పెట్టుకొని రైతుల్ని కింద నిలబెట్టి మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
గ్రీన్ మ్యాట్ వేసుకుని చుట్టూ బ్యారికేడ్లు పెట్టుకుని
అందుకని జగన్మోహన్ రెడ్డి గురించి పెద్దగా అతని కుట్రలు ఎక్స్పోజ్ చేసే విధానాన్ని మనం చెప్పటం తప్ప అతని వ్యక్తిత్వం గురించి కొత్తగా మాట్లాడాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే అతని వ్యక్తిత్వం అటువంటిది, కుట్రలు పన్నే మనస్తత్వం.
మాట్లాడడం కూడా అనవసరం లేదు.
రైతు కరెక్ట్గా చక్కగా ఉంటే అది చూసి భరించలేని మనస్తత్వం. అందుకనే మీరు ఎక్కడైనా చూడండి, ఈ జగన్మోహన్ రెడ్డి చెబుతున్నంత దారుణంగా, మీరు ఇందాక ఒక మాట అన్నారు, మొత్తం ఇండియా మొత్తం చూడాలని జగన్మోహన్ రెడ్డి ఏదో ట్వీట్ పెట్టాడని. నేను దానికి మీరు అడక్క ముందరే సమాధానం చెప్పా. ఇండియా మొత్తం వచ్చి చూసింది. ఇక్కడ ఉల్లి రైతులకి రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఎట్లా ఇచ్చిందో కేంద్ర మంత్రి వచ్చి చూశాడు. ఇండియా వచ్చి మొత్తం చూసింది. జగన్మోహన్ రెడ్డి ఆందోళన చెందాల్సిన అవసరం ఏం లేదు. ఇక్కడ ప్రతి రైతు కూడా, రైతు అంటేనే రైతుకి విత్తనం వేసేటప్పుడు, నాటు వేసేటప్పుడే అతనికి ఏంటంటే దేవుడి మీద భారం వేసి నాటు వేస్తాడు. ఆ విషయం రైతుకి కొత్త కాదు, రైతుకి ఇబ్బందులు కొత్త కాదు. అందుకనే జాగ్రత్తలు తీసుకుంటూనే తన జాగ్రత్తలో తను ఉంటాడు. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఎవ్వరూ ఏమీ చేయలేరు, రాష్ట్ర ప్రభుత్వమే ఆదుకోవాలి. ప్రకృతి వైపరీత్యాలు అంటే కేవలం తుఫాన్లు లేదు కరువే కాదు, మార్కెట్ డల్గా ఉన్నప్పుడు కూడా ఆదుకోవాలి అనే సత్సంకల్పంతో ప్రభుత్వాలు ముందరికి వెళ్తూ ఉన్నది. ప్రభుత్వంలో ఉన్న యంత్రాంగం మొత్తం ముందరికి వెళ్తూ ఉన్నది. ఈ విషయాన్ని రైతులు దగ్గర నుంచి చూసి గమనిస్తున్నారు కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి ఇన్ని రకాల కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నా కానీ రైతులు స్పందించటం లేదు. అందుకని we must appreciate the farmers.
Sir, ఆ రైతులు పండించిన ధాన్య బస్తాలని శవాకారంలో ఊరేగిస్తూ పూలు జల్లి ఒక శవాన్ని ఎట్టా తీసుకెళ్తాం శ్మశానానికి, ఆ తరహాలో తీసుకెళ్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి మీరు ఎలా చెప్తారు సార్? మీరు
మీ రాజకీయాలు మీరు చేసుకోండి, మీ రాజకీయాలని రైతులకి ఆపాదించమాకండి, రైతులకి ఈ దరిద్రాన్ని అంటగట్టమాకండి. ఎందుకంటే రైతు కష్టపడే మనస్తత్వం ఉన్న వ్యక్తి, ఏ రైతు అయినా సరే, మామిడి రైతు అయినా, ఉల్లి రైతు అయినా, మ్యాంగో ఫార్మర్ అయినా, వరి పండించే రైతు అయినా, ఆక్వా రైతు అయినా, ఎవరైనా రైతే. ఆ రైతులు కష్టపడే మనస్తత్వం ఉన్నవాళ్ళు, మీలాగా దొంగ సొమ్ముకి కకృతి పడేవాళ్ళు కాదు. అందుకని రైతుల మనోభావాలని దెబ్బతీసే విధంగా ప్రవర్తించమాకండి. మీరు మీ మీ కుల రాజకీయాలు మీరు చేసుకోండి, మీ ప్రాంతాల మధ్య తగాదాలు పెట్టే రాజకీయాలు మీరు చేసుకోండి, మీరు ఏ రాజకీయమైనా చేసుకోండి, ఏ గంగలో అయినా దూకండి, అంతేకాని రైతు మనోభావాలతో ఆడుకోమాకండి. ఎందుకంటే రైతు ఎంత ప్రశాంతంగా తన పని తాను చేసుకుంటాడో, తన జోలికి వస్తే అంత వైలెంట్గా రియాక్ట్ అవుతాడు జగన్మోహన్ రెడ్డి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకో.
రైతుల మనోభావాలతో ఆడుకుంటూ జగన్మోహన్ రెడ్డి రైతుల పట్ల వ్యవహరించిన తీరు, జగన్మోహన్ రెడ్డి కుట్రలను అద్భుతంగా విశ్లేషించి బయటపెట్టిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.